ఇక డీటెయిల్స్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారంలో మరో ట్విస్ట్ నెలకొంది. దువ్వాడ వివాదాస్పద ఇంటిలోకి వెళ్లేందుకు గత కొంతకాలంగా ఆయన భార్య దువ్వాడ వాణి, కుమార్తెలు యత్నిస్తున్నారు. అంతేకాదు అక్కడే మకాం పెట్టారు. గత నెల రోజుల నుంచి ఇంటి బయట ఆందోళన నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఆ ఇంటిలోకి ఈ రోజు divvala madhuri ఎంట్రీ ఇచ్చింది. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. divvala madhuri దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి చేరుకోవడంతో ఇంటి ఆవరణలో నెల రోజులుగా నిరసన తెలుపుతున్న దువ్వాడ భార్య బిడ్డలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటిలోకి వెళ్లేందుకు మరోసారి ప్రయత్నించారు. దీంతో ఎమ్మెల్సీ క్యాంప్ కార్యాలయంగా ప్రకటించుకున్న ఇంటి వద్ద ఉద్రిక్తి నెలకొంది. ఇంట్లోకి ప్రవేశించేందుకు వాణికి కోర్టు అనుమతి ఇవ్వగా వివాదానికి కేంద్ర బిందువు అయిన ఇంటిని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ప్రియురాలు మాధురి పేరుతో రిజిస్ట్రేషన్ చేసేశారు. గత నెల రోజులుగా అదే ఇంటి బయట ఆందోళన చేస్తున్న వాణి, దువ్వాడ కుమార్తెలు బంధువుల సహాయంతో ఇంటిలోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కాగా దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వ్యవహారం రచ్చగా మారిన విషయం విదితమే. ఇక దువ్వాడ కుటుంబ వ్యవహారం ఎంతకీ తెగకపోవడంతో వైసీపీ అధిష్టానం రంగంలోకి దిగింది. దువ్వాడకు ఊహించని షాక్ ఇచ్చింది. టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ను ఆ పోస్టును తప్పించింది. ఇక దువ్వాడ శ్రీనివాస్ స్థానంలో పేరాడ తిలక్ను టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా నియమించిన విషయం విదితమే. అయితే గత కొద్ది రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ కుటుంబం వ్యవహారాలు, దువ్వాడ ఫ్యామిలీ పంచాయతీ ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. సుదీర్ఘంగా దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర తన పిల్లలతో కలిసి దువ్వాడ వాణి నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తుండగా ఇప్పుడు ఉన్నట్టుండి divvala madhuri ఎంట్రీతో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మణికంఠ ఫోన్ లైన్ లో ఉన్నారు. మణికంఠ,
స్వాతి, దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారంలో మరో ట్విస్ట్ నెలకొంది. ఏదైతే వివాదాస్పద ఇంట్లోకి వెళ్లేందుకు గత కొంతకాలంగా భార్య పిల్లలు గత నెల రోజులకైతే దువ్వాడ శ్రీనివాస్ ఏదైతే కొత్త ఇల్లు అక్కవరం దగ్గర అయితే కొత్త ఇల్లు ఉందో ఆ కొత్త ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే వివాదాస్పద ఇంట్లోకి ఈ రోజైతే divvala madhuri అయితే అడుగుపెట్టింది. దీంతో ఒక్కసారిగా ఆ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఏదైతే అక్కవరంలో దువ్వాడ నూతన ఇంటిని దివ్వెల మాధురికి రిజిస్ట్రేషన్ చేయించారు. అయితే ఈ విషయం దువ్వాడ ఇంటికి divvala madhuri ఏదైతే వాణి చేరుకోగానే మాధురి అయితే వాణి అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఇరువురిని సర్ది చేసిన పనులు అయితే పోలీసులు పడ్డారు. అయితే దువ్వాడ ఇంట్లో ప్రవేశించేందుకు వాణి ప్రయత్నం చేసింది. తలుపులు బద్దలు కొట్టేందుకు ప్రయత్నించిన వాణిని పోలీసులు అడ్డుకున్నారు. ఇంట్లోకి వెళ్లేందుకైతే కోర్టు అనుమతి ఉన్నప్పటికీ పోలీసులు ఎందుకు ఆపుతున్నారంటూ వాణి దువ్వాడ కుమార్తెలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఏదైతే కోర్టు అనుమతులు ఉన్నాయో కోర్టు అనుమతులను ఇప్పటికే దువ్వాడ వాణి అయితే పోలీసులకు అందజేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఈ వివాదం కొనసాగుతున్న గత నెల రోజుల నుంచి దువ్వాడ వాణి, అదేవిధంగా దువ్వాడ కుమార్తెలు కూడా హైందవి, నవీన్ కూడా దువ్వాడ ఇంటి ముందు కారు షెడ్లు అయితే ఆ నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే నిన్నైతే రీసెంట్ గా ఆ దువ్వాడ ఏదైతే కొత్త ఇల్లు ఉందో కొత్త ఇల్లుని అయితే దువ్వాడ మాధురి ఇంటి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. ఏదైతే ఆ ఇంటికి అయితే తాజాగా ఆ Divvala madhuri చేరుకోగానే దువ్వాడ వాణి అయితే ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. ఇరు వర్గాల నాయకులు కావచ్చు, ఇరు వర్గాల గ్రామస్తులు కావచ్చు, భారీ ఎత్తున అక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనుక్కుంది. ఈ నేపథ్యంలో divvala madhuri అయితే నేను ఇంట్లోనే ఉంటా, ఈ ఇల్లుతో వానికి సంబంధం లేదు, దువ్వాడ శ్రీనివాస్ అయితే నాకు రిజిస్ట్రేషన్ చేశారు అని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వానికి వేరుగా టెక్కల్లో ఏదైతే టెక్కల్లో దువ్వాడ వానికి సంబంధించి ఇల్లు ఉంది, అక్కడికి వెళ్ళి నిరసన తెలియజేయమని చెప్పనని divvala madhuri అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Swathi.
Right, thank you Manikanta, thanks for the details.